గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఆదివారం టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమెతో పాటు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులు ఉన్నారు. ముందుగా గ్రామ ప్రవేశంలో ఉన్న భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు, మాజీ మంత్రి దామచర్ల ఆంజనేయులు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తరువాత ఎస్సీ కాలనీలో రెండు కోట్లతో నిర్మించనున్న అంతర్గత సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలకు మంత్రి అనిత శంకుస్థాపన చేశారు. స్థానిక జడ్పీ హైస్కూల్ వద్ద యాభై లక్షలతో నిర్మించిన ప్రహరీ గోడను ప్రారంభించారు. అనంతరం నాలుగు పాయింట్ ఐదు కోట్ల వ్యయంతో నిర్మించిన ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ ఉపకేంద్రాన్ని మంత్రులు, ప్రజాప్రతినిధులు సంయుక్తంగా ప్రారంభించారు. రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు అత్యవసరమని, అందుకే ప్రభుత్వం ఈ రంగంపై ప్రత్యేక దృష్టి సారించిందని మంత్రి అనిత అన్నారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ, గత ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండున ఈ ఉపకేంద్రానికి శంకుస్థాపన జరిగింది. కేవలం ఏడాదిలోనే పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చామని, ఈ కేంద్రం ద్వారా తూర్పు నాయుడుపాలెం, శివాపురం, మల్లవరపాడు, సూరారెడ్డిపాలెం, కారుమంచి, వల్లూరు, వాసపల్లిపాడు గ్రామాల్లో లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించవచ్చని తెలిపారు. ప్రజలపై అదనపు భారం పడకుండా నాణ్యమైన విద్యుత్ సరఫరాకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని అన్నారు. ఈ కార్యక్రమాలలో రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్యనారాయణ సత్య, రాష్ట్ర tourism board chairman Nukasani Balaji, Ongole M L A Damacharla Janardhan Rao, Giddalur M L A Muthumula Ashok Reddy, Chirala M L A M M Kondaiah, ఇతర నాయకులు, అధికారులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
చేసేది చెప్పాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేది చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు. విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు. నవ్యాంధ్ర నిర్మాతలు, అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేది చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేది చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా, తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు మూడు సిలిండర్లే.